అరే అన్న వచ్చిండ్రా ఎవర్రా సూపర్ సీనియర్ రా ఆయన వచ్చిండంటే పెద్ద మ్యాటరే వాడేమైన క్రిమినల్ అట్లా కట్టేసా కట్లిపో నన్ను ఎందుకు కట్టేశారు నేనేం తప్పు చేశాను నేనేం తప్పు చేయలేదన్నా ఒక్క ముక్క అర్థం కావట్లేదన్నా హాస్టల్లో ఫుడ్ పడట్లేదు నాకు ఈ కాలేజ్ నచ్చలేదన్నా నేను మా ఇంటికి పోతానన్నా మా అమ్మాయి కూడా చెప్పాను ఇంటికి వచ్చేవన్నారు నేను పోతానన్నా పోలే పోలే నువ్వెవరు చెప్పడానికి అన్న ఎవరు నేను కూడా నీలాని ఈ కాలేజ్ స్టూడెంట్ టూ థౌజండ్ సిక్స్టీన్ సెవెంటీ ఫిఫ్త్ బ్యాచ్ అన్నా నమస్తే చెప్తాముడు కాలేజ్ ఏంటి ఏంటమ్ముడు అట్లా అడిగావు సూపర్ కాలేజు గ్రేట్ ఫ్యాకల్టీ హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ గొప్ప వాళ్ళందరూ చదివినారు ఇక్కడ అవునా అంతెందుకు అట్లా గుంజుకోవతారు పదో తరగతి పది సార్లు తప్పాడు పది సంవత్సరాల నుంచి పాఠాలు చెప్తున్నాడు ఇక్కడ ఎవరు కనీష్ కుమార్ గమ్ గమ్ గణేశ రూమ్ ఎక్కడో చెప్పాలా ప్రతాప్ రెడ్డి గారు వన్ జీరో ఫోర్ ఇవ్వండి బ్రో నాది కూడా వన్ జీరో ఫోర్ ప్రతాప్ రెడ్డి గారు సార్ వన్ జీరో ఫోర్ అంటే ఏదో గుర్తొస్తుందండి అదే సార్ మొన్న కొండ వచ్చింది కదా పట్టుకుందామని ట్రై చేశారు కానీ తప్పించుకుంది ఎక్కడెక్కడ ఉండి ఉంటది ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం

నువ్వు డిగ్రీ చేసుడేంద్రా నీకు ఇంజనీరింగ్ లో సీట్ వస్తాయి నువ్వు ఆయనతో మాట్లాడు ఫస్ట్ రే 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 పెట్టేసిండు ఏమయ్యో ఆ వస్తున్నా ఏంది ఆడు హాస్టల్ ఎలా వచ్చేస్తా అంటున్నాడు వీడికి వచ్చి చంపిస్తాడంట ఆడికి పాస్ పైన సెకండ్ పెడుతున్నారట అరే వాడు హాస్టల్ కు చదువుకుతాందుకు పోయిండా లేకుంటే దొబ్బి తిందానికి పోయిండే అయ్యో దోసగా లేరట ఒక్కడే ఉన్నా అంటున్నాడు లేకుంటే ఊరు వాళ్ళందరినీ దొరుకుని పోదామా పిచ్చిదానివా హాస్టల్లో యాభై మంది ఉంటారు ఆ యాభై మందిలో ఎవడో ఒక దేటిది మగ్గాడు ఉంటాడు వాడు వీడు కరుస్తారు నువ్వు సప్ప నేనున్నానుగా దామోదర్ శివ హోమ్ బ్రో వచ్చిన పను పంచాయతీ బ్రో మీరు వెళ్ళిపోతున్నారా బ్రో ప్లీజ్ బ్రో పది ఉంటే అలవాటు అయిపోతుంది ప్లేస్మెంట్ వచ్చినాక ఫ్యూచర్ బాగుంటుంది వద్దు బ్రో లైఫ్ చిచ్చి అట్లా నేను కంట బ్రో అంటే మీరు వెళ్ళిపోతే ఆ బెడ్ నేను తీసుకుందామని బెడ్డా అంటే కిటికీ పక్కనే ఉంది నైస్ వెంటిలేషన్ ఫ్యాన్ గాలి కూడా డైరెక్ట్ కొడుతుంది బాగా సెట్ చేసుకున్నావు బ్రో బెడ్ ఏ బ్రాంచ్ బ్రో నువ్వు ఈసీ రే ఈసీ అంట ఈసీ అంటే ఆ గోపిక నెంబర్ ఎంత నెంబర్ చెప్పు గోపా గోపౌడ్ బ్రో మా దోస్త గారు బ్రో సీబీఐటీలో సీఎస్సీ సీట్ వచ్చింది అయినా వద్దు ఈడ్నే ఏసీ చేస్తానని పాపం వెయిటింగ్ లిస్ట్ లో కూర్చున్నాడు బాబు చెయ్యరా అంతగానే మేముంది బ్రో ఈ కాలేజ్ లా బ్రో ఏముందా ఏం మాట్లాడుతున్నావు మాట్లాడుతున్నావ్ ప్రతి ఇంజనీరింగ్ కాలేజ్ లో సిఎస్సి లో అమ్మాయిలు ఉంటారు బాగుంటారు ఇట్స్ ఎ ఫ్యాక్ట్ తెలుసా కానీ ఈయరు మన కాలేజ్ లో ఈసి లో అమ్మాయిలు ఉన్నారు బ్రో బబ్బా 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 ఇట్స్ ఫిట్ అమ్మ నా కొड़का నేను ఇగో నేను ఇంజనీరింగ్ చేసి ఇంటర్నేషనల్ ఫ్లైట్ కి దాంతట కాల్ చేస్తున్నాను అప్పటిదాకా కాల్ చేస్తున్నాను బాయ్ లడ్డు అంటే చిన్నప్పుడు లా ఉంటాడు బ్రో పసుకొలు చాలా అయిపోయినా కానీ మా అమ్మ ఇంకా నన్ను అని పిలుస్తుంది లడ్డు బ్రో ఆ అమ్మ గురించి పక్కన పెట్టు అమ్మాయిల గురించి ఆలోచించడం మొదలుపెట్టు దామోదర్ లడ్డు అమ్మాయిలు ఉంటారని డీడీ గారు చెప్పిన ఒక్క మాటతో ఆశపడా అయిపోయినారా మరి దొరికిందా అన్న ఎక్స్క్యూజ్ మీ మీరు తెలిసిన ఉంటారా కాదు హలో నువ్వు అరే లేదు నువ్వు ఫస్ట్ ఇంప్రెషన్ బెస్ట్ ఇంప్రెషన్ అన్నావు కదా వచ్చి అమ్మాయితో మాట్లాడితే దిక్కి లేదరా నాకు చెప్పమా సెట్ చేస్తా అక్కడ పింక్ డ్రెస్ లో అమ్మాయి కనపడుతుందా అదే డెనింగ్ జాకెట్ చాలా బ్యూటిఫుల్ ఉంది అందుకే పడుతుంది పక్కన యావరేజ్గా పింక్ అండ్ వైట్ లో ఉంది కదా ఆ అమ్మాయి ట్రైజ్ గో ఎవడన్నా మనోజ్ కూడా ఈ బొట్టి సైజ్ తగ్గించు బుట్ట పెట్టు కళ్ళు జోడు తీసే కాంటాక్ట్లు పెట్టు లిప్స్టిక్ తగ్గించి స్మైల్ పెంచావనుకో అబ్బాయిలు ఖచ్చితంగా వెంట పెడతారు ఐ స్వేర్ బట్ దానికన్నా ముందు నువ్వు పని చేయాలి అర్జెంట్ గా ఎమ్మెతే ఫ్రెండ్షిప్ కట్ చేయాలి అంత నిన్న నిన్నెవడ చూస్తాడు

మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్ అశోక్ ఎంసెట్లో టాప్ ర్యాంకర్ టాప్ టెన్ కాలేజెస్లో అడ్మిషన్ వచ్చినా కూడా ఇదే కాలేజ్ కావాలని ఒక పట్టుబట్టు వచ్చినరా మంచివాడేరా కానీ వీడిని చెడగొట్టడానికి ఎవరో ఒక పిల్ల ఉంటాయి కదా వచ్చాను సార్ జాగ్రత్త చెప్పండి ఈ రోజు నుంచి ఈ కాలేజే మన ఇల్లు ఇక్కడ పరిచయం అయ్యే ఫ్రెండ్సే మన ఫ్యామిలీ ఒక్క నిమిషం ఇదంతా నాకెందుకు చెప్తున్నారు మీకు ఎవరు లేరని ఇందాక ఐడి కార్డ్ తీసుకునేటప్పుడు తెలిసింది ఒక అనాథ బాధలు తెలుసు మీరు అనాథ కాదు మరి నీకెలా తెలుసు వెళ్ళి పని చూసుకోపో మీరు చదువుకోబోయే ఈ నాలుగు సంవత్సరాలు చదువుకుంటే జీవితంలో ముందట పోవచ్చు అన్నాడు ఇప్పుడు ఎట్లా పోతాడు చూస్తారా హలో ప్రిన్సిపల్ పురుషోత్తం ఎవడరా నువ్వు మాట్లాడకుండా బాగులా వస్తావు ఒక్క చదువుకునే ఫేస్ ఇందులో ఒక్కళ్ళు రే మీ అందరికి ఇప్పుడే చదువుతున్నా బాత్రూమ్ నా బొమ్మలు గీసిరా పోలీసులకు ఫోన్ చేసిన మా ప్రిన్సిపాల్ సార్ డ్రగ్ డీలర్ డ్రగ్స్ కొనమని బలవంతం చేస్తున్నాడని ప్రాంక్ ఆ చేసిన కూర్చోంట్స్ సారేమంటున్నారంటే వెల్కమ్ టు ద కాలేజ్ ఇప్పుడు ఈ స్టూడెంట్ యూనియన్ లీడర్ చైతన్య ప్రసాద్ ని మాట్లాడడానికి ఆహ్వానిస్తున్నాం వెల్కమ్ మిస్టర్ చైతన్య ప్రసాద్ ఏంది బ్రో అంత అంత ఫాలోయింగ్ ఉంటుందా బ్రో నాలుగేళ్ళు ఐదు బ్రాంచ్లు బ్రాంచ్కి డెబ్బై మంది అంటే దగ్గర దగ్గర పదిహేను వందల మంది గ్యాంగ్ లీడర్ బ్రో ఆ మాత్రం ఉండదా విజ్ఞాన్ కాలేజా బ్రో మీది ఎలా బ్రో అంత ప్రదర్శిస్తున్నావు కదా బ్రో వెల్కమ్ టు ఆర్ఏ ఫ్యామిలీ మన అందరూ ఇక్కడ నుంచి ఫ్యామిలీ లాగా మన కాలేజ్ లో అన్ని ఉన్నాయి స్పోర్ట్స్ క్లబ్స్ డ్రామా క్లబ్ ఫిలిం క్లబ్ ఎన్సిసి ఎన్ఎస్ఎస్ మన కాలేజ్ లో లేని ర్యాగింగ్ ఈ కాలేజ్ లో ర్యాగింగ్ జరగదు జరగనివ్వము